సింగరేణి భవిష్యత్తు యువ కార్మికుల చేతుల్లోనే ఉందని RG one GM చింతల శ్రీనివాస్ అన్నారు. పరిస్థితులకు అనుగుణంగా నైపుణ్యంతో విధులు నిర్వర్తిస్తూ సంస్థ ప్రగతికి పాటుపడాలని సూచించారు. RG one ఏరియా పరిధిలోని ఇరవై ఆరు మంది డిపెండెంట్లకు మంగళవారం కారుణ్య ఉద్యోగ నియామక ఉత్తర్వులను జీఎం శ్రీనివాస్ అందజేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సింగరేణి సీఎండ్ఎండి చొరవతో త్వరితగతిన కారుణ్య నియామక ఉత్తర్వులను అందిస్తున్నట్లు తెలిపారు. మెడికల్ బోర్డుకు దరఖాస్తు చేసుకున్న వారు వెంటనే అన్ఫిట్ అవ్వడం, ఆ వెంటనే వారి కుటుంబంలోని డిపెండెంట్కు పోస్టింగ్ కల్పించడం జరుగుతుందని చెప్పారు. నూతనంగా ఉత్తర్వులు అందుకున్న వారికి ఆర్జీ వన్ ఏరియాలోని పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుందని ప్రకటించారు. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా నైపుణ్యాన్ని మెరుగుపరుచుకొని కంపెనీ పురోభివృద్ధికి పాటుపడాలని యువ కార్మికులకు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ పనియే ప్రత్యక్ష దైవంగా భావించి తమ విధులకు హాజరు కావాలని, అదేవిధంగా ఉద్యోగ అవకాశం కల్పించిన తల్లిదండ్రులను గౌరవించాలని జీఎం సూచించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ సోర్స్ అన్నది చాలా చక్కగా నిర్వహిస్తున్న సంస్థ. అట్లాగే సౌత్ ఇండియాకి మనము బొగ్గునిస్తా ఉన్నాం. సంస్థ ఒకప్పుడు పది నుంచి పదిహేను మిలియన్ టన్నుల ఉత్పత్తి ఉన్న సంస్థ ఇప్పుడు గత ఆర్థిక సంవత్సరం డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించాం. భారతదేశంలోనే మేనేజ్మెంట్ విషయంలో కానీ, ఉత్పత్తి విషయంలో కానీ, ఉత్పాదక విషయంలో కానీ, సిఎస్ఆర్ యాక్టివిటీస్ విషయంలో కానీ, సంస్థల ఎంప్లాయీస్కి ఇచ్చేటటువంటి వెల్ఫేర్ అమ్యూనిటీస్ విషయంలో కానీ అత్యధిక ప్రమాణాలతో పనిచేస్తున్న సంస్థ మన సింగరేణి సంస్థ. ఇంత చక్కటి సంస్థలో అందరికీ ఉద్యోగం రావడం రియల్గా చాలా సంతోషదాయకం. ఇది కొంత హార్డ్ వర్క్ చేయాల్సిన సంస్థ ఇది. ఒకప్పుడు ఇంకా మైన్స్లలో కోల్ ఫిల్లింగ్ ఉన్నప్పుడు చాలా దూరం వరకు నడుచుకుంటూ పోవడం కానీ టఫ్ ఫీలింగ్ ఉండే. ఇప్పుడు మొత్తం అన్ని మైన్స్లలో ఫేస్లో మ్యాన్ పవర్ ఎక్స్పోజర్ తగ్గించే ఉద్దేశంతో మిషన్ మైనింగ్ పెట్టాం. ఒకప్పుడు ప్యూర్గా పీస్ రేటెడ్ ఉన్న సంస్థ ఇప్పుడు టైం రేటెడ్ కన్వర్ట్ అయింది. కాబట్టి వర్కింగ్స్లో వాటర్ ఫెసిలిటీ కానీ, వెంటిలేషన్ కానీ, తర్వాత వర్కింగ్ ప్లేస్లో పోయి రావడం కానీ చాలా కన్వీనియంట్ అయింది. కాబట్టి రెగ్యులర్గా డ్యూటీలకు వస్తూ వస్తుండాలని మనస్ఫూర్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో యువత ఏంటంటే ఏదో దూరం కొండ నునుపులాగా నేను ఈ ఉద్యోగం పనిచేసిన వేరే పని అయితే నేను చాలా బాగా చేస్తున్నాన్న ఒక విధమైన ఆలోచనతోని ఆబ్సెంటిజం లోనవుతున్నారు. యంగర్ జనరేషన్ రోజులో మూడు వందల సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు ఉంటే యాభై రెండు రోజుల వరకు లీవులు ఉంటాయి.
సండేస్ ఉంటాయి, పది రోజులేమో నేషనల్ హాలిడేస్ ఉంటాయి. అరవై రెండు రోజులు పోతే సుమారు రెండు వందల తొంభై ఐదు రోజుల వరకు రెగ్యులర్గా డ్యూటీ చేయొచ్చు. కానీ పరిస్థితి ఏమవుతుందంటే నూట తొం వంద మస్టర్లు చేయకుండా చాలామంది ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారు. రెగ్యులర్గా డ్యూటీకి రావాలి. తర్వాత మీరు అంటే జనరల్ కంపేర్ ఏం చేస్తారంటే IT జాబ్స్తో కంపేర్ చేస్తారు. IT జాబ్స్లో వాళ్ళు ఎప్పుడో పొద్దున్న eight o'clock nine nine o'clock కానీ వాళ్ళు ఆ జాబ్లోకి ఎక్కితే సాయంత్రం పది గంటల వరకు కూడా వాళ్ళు పని అయిపోతలేదు. వాళ్ళకి ఇచ్చే జీతం ఇవాళ రేపు ఇరవై వేలు ఇరవై వేలు కూడా ఎక్కువ వస్తలేదు. ఒకప్పుడు అబ్నార్మల్ శాలరీస్ ఉండే, ఇప్పుడు అట్లా కాదు. వాళ్ళకు కూడా జీతాలు బాగా తగ్గిపోయాయి. దాంతో కంపేర్ చేస్తే సింగరేణిలో ఉద్యోగంలో ఇది ఆల్మోస్ట్ ఇండియాలో దుబాయ్ లాగా ఫీల్ కావచ్చు. ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి. వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, ఫ్రీ కరెంటు, ఈవెన్ స్టార్టింగ్ నుంచే ఏసీ ఫెసిలిటీ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మెడికల్ ఫెసిలిటీ మనతో పాటుగా పేరెంట్స్ కూడా కార్పొరేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఉంటుంది. తర్వాత పిల్లలు కనుక ఐఐఎం అలాంటి వాటిలో సీట్ వచ్చినా కానీ కాలేజ్ ఫీజు రీఎంబర్స్మెంట్ ఉంటుంది. భారతదేశంలో ఏ ఒక్క పబ్లిక్ సెక్టర్లో లేని ఫెసిలిటీస్ ఈ సంస్థలో ఉంటాయి.
ఈ కార్యక్రమంలో A I T U C deputy general secretary Maddi Ellaiah Goud, A G M personnel C H Lakshminarayana, senior P O Shravan Kumar, project అధికారి చంద్రశేఖర్, సీనియర్ సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి, సీనియర్ అసిస్టెంట్ సంతోష్, ఇతర అధికారులు పాల్గొన్నారు.